కష్టకాలంలో ఆయన మనల్ని విడిచిపెట్టడు. దుఃఖ సమయాల్లో దేవుడు మనల్ని విడిచిపెట్టడు. నీ కొరకు ఉద్దేశించిన కార్యములు అది హానికరమైనవి కాదు, అది సమాధానకరమైనవే. ఈరోజు ఉన్న మీ పరిస్థితులను బట్టి మీరు కృంగిపోకండి. ఈరోజు మీకున్న వేదనను బట్టి మీరు నలిగిపోకండి. అయిపోయింది నా పరిస్థితి, నా కుటుంబం అయిపోయింది అనుకోకండి. లేదు దేవుని బిడ్డలారా, దేవుడు మీకోసం ఒక ఉన్నతమైన కార్యం ఒక్కటే మాట చెప్పాడండి, లాజర్ బయటికి రా అన్నాడు. ఒక్క మాట అన్నాడండి బిగ్గరగా, అంతే. ఇప్పుడు వరకు ప్రపంచంలో ఉన్న వారందరూ ఆ ఇంటి గురించి ఈ సువార్త ప్రకటించబడతా ఉంటుంది. ఎక్కడ ప్రకటించిన లాజరు మృత్యు నుండి లేచిన వాడు అని ఎందుకు ప్రకటించబడుతున్నాడంటే, నార్మల్ అద్భుతం చేయడం నాకు ఇష్టంలే, ఒక సూపర్ న్యాచురల్ చేయాలి ఆ ఇంట్లో, ఒక సూపర్ న్యాచురల్ అనుభవం అనమాట. అది అద్భుతమైన అనుభవం కదా. అంత అయిపోయి సమాధి చేసిన నాలుగో రోజు సింపుల్గా లేపేశాడండి యేసయ్య. మీ కుటుంబాన్ని అందరూ హేళన చేస్తారు.